జనవరి ఇరవై రెండవ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా అయోధ్యలో శ్రీరామ మందిర ప్రారంభం సందర్భంగా రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ నుండి వచ్చిన అక్షింతల కలశాలను మండలంలోని అన్ని గ్రామాలకు ఇంటింటికి అక్షింతల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు తెలిపారు. మెదక్ జిల్లా నార్సింగ్లో శోభయాత్ర నిర్వహించి భజన చేసి పూజలు నిర్వహించి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను నార్సింగ్లోని శివాలయం వద్ద అన్ని గ్రామాలకు అక్షింతల కలశాల వితరణ కార్యక్రమం చేపట్టారు. గ్రామంలోని శబరిమాత ఆలయం నుండి శ్రీరామనామ సంకీర్తనలు చేస్తూ గ్రామ వీధుల గుండా ర్యాలీగా శివాలయం వరకు పాదయాత్ర చేశారు.
తీర్థక్షేత్ర ట్రస్ట్ నుండి వచ్చినటువంటి అక్షంతలు నార్సింగి మండల కేంద్రంలో శోభాయాత్రగా వెళ్లి శివాలయం దగ్గర అన్ని గ్రామాలకు కూడా ఆ యొక్క అయోధ్య నుండి వచ్చినటువంటి రామతీర్థ క్షేత్రం నుండి వచ్చినటువంటి అక్షంతల్ని అన్ని గ్రామాలకు వితరణ చేయడం కోసం శబరిమాత ఆలయం నుండి ఊరేగింపుగా వెళ్ళి ఆ ఊరేగింపు ద్వారా అక్కడ ఉన్నటువంటి ఒక గంట సేపు భజన కార్యక్రమం నిర్వహించి ఆ గ్రామాలకి అక్షంతలను వితరణ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మూడు సంవత్సరాల క్రితం ప్రతి గ్రామం నుండి కూడా రామతీర్థం సంబంధించినటువంటి అయోధ్య రామ మందిరం, భవ్యమైన రామ మందిరం నిర్మాణం కోసం నిధి సేకరణ చేశాం. అట్లాగే ఇంటింటికి వెళ్లి ఆ నిధి సేకరణ తీసుకొచ్చి అయోధ్యకు పంపించాం. అట్లాగే అక్కడి నుంచి వచ్చినటువంటి రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ నుంచి వచ్చినటువంటి అయోధ్యకు సంబంధించినటువంటి అక్షంతల్ని ప్రతి గ్రామానికి కూడా, ప్రతి ఇంటికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా, ప్రతి వ్యక్తికి కూడా చేర్చాలనే ఆలోచనతోటి అయోధ్య నుంచి పంపిన అక్ష అక్షంతల్ని వితరణ చేయడం జరుగుతుంది. ఆయా గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఈ అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ నుంచి వచ్చినటువంటి అక్షంతల్ని గ్రామాల్లో ప్రతి కుటుంబానికి వితరణ చేసి దాని ద్వారా అయోధ్య భవ్యమైన మందిర నిర్మాణం కోసం రేపు ఇరవై రెండు రోజు నాడు ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు రామతీర్థాని యొక్క బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది ప్రధానమంత్రి చేతుల మీదుగా. ఆ జరిగేటువంటి కార్యక్రమంలో మనం అందరం కూడా పాలు పంచుకున్నట్టుగా ఎల్ఈడి స్క్రీన్లు, ప్రేలు, సీడీలు అట్లాంటి వాటిని ప్రదర్శన చేసి గుడి కేంద్రంగా వాటిని కూడా మనం ప్రదర్శించడం జరుగుతుంది. ఆ రోజు ఇరవై రెండు తారీఖు నాడు కూడా ఇట్లాంటి భవ్యమైనటువంటి కార్యక్రమం భజన రూపకంగా మనం విని తరించాలి. అక్కడ భవ్యమైన మందిరం నిర్మాణం జరుగుతుంది. దాంట్లో కూడా ఒక వెయ్యి రైళ్లు కూడా ప్రధానమంత్రి గారు రిలీజ్ చేశారు. ఆ వెయ్యి రైల్లో మనకు కూడా, మన గ్రామానికి కూడా ఆ డే టు టైం వస్తుంది, ఎప్పుడు వెళ్ళాలా, ఎప్పుడు ఏం సంగతి అనేది. కాబట్టి దానికి కూడా అయోధ్యగా వెళ్ళడానికి కూడా మనకు అవకాశం ఉంది. కాబట్టి ఈ తీర్థక్షేత్రం నుంచి వచ్చినటువంటి అక్షరాలు వితరణ చేసి ఈ ఎయి డోలా ఎయి శరీరం అంటారు, ఈ కళ్ళతో చూడాలా, ఈ శరీరం ఉన్నప్పుడే వినాలా, చూడాలా అని అంటున్నారు. అట్లాంటి భవ్యమైన మందిరం నిర్మాణం కోసం జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మనం కూడా పాలు పంచుకోవడం మన అదృష్టంగా భావించాలా. హిందూ జగేతో విశ్వ జగేగా అని చెప్తారు. హిందువులు నిలబడితే ప్రపంచాలు నిలబడతాయి. కాబట్టి మనం హిందువులుగా నిలబడాలి, ఈ ధర్మాన్ని కాపాడాలి. ఈ ధర్మాన్ని కాపాడినప్పుడే మనం కూడా నిలబడగలుగుతాం. ఈ ధర్మంలో పాలు పంచుకోవడం మనం అదృష్టంగా భావించాలి. జై శ్రీరామ్.
శ్రీరామచంద్రుని యొక్క భవ్యమైన రామమందిరం నిర్మాణం జరుగుతుంది కాబట్టి అయోధ్యలో, అందుకు వాళ్ళు అక్కడి నుండి మనకు అయోధ్య నుండి మనకు రామ రాముని యొక్క అక్షింతలు మన మండలానికి వచ్చినాయి. కాబట్టి ఇక్కడ ఉన్న మన గ్రామాలన్నిటికీ కూడా మన యొక్క అక్షింతలు ప్రతి గ్రామానికి పంపిస్తూ పబ్లిక్ ప్రజలందరికీ ఇంటింటికి కుటుంబానికి ఈ అక్షింతలు వితరణ చేస్తామని ఈ ఈ విధంగా ఈ రోజు శోభాయాత్ర కూడా చెప్తాము. కాబట్టి ఈ శోభాయాత్రలో భాగంగా వివిధ గ్రామాల నుండి వచ్చిన భక్తులందరికీ మా యొక్క నార్సింగి మండల తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ట్రస్ట్ వాళ్ళ తరఫు నుంచి శ్రీరాముని పవిత్ర అక్షంతలు మనకు వితరణ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన మెదక్ జిల్లాకు వచ్చినాయి. మన మెదక్ జిల్లా నుంచి మన మండలం నార్సింగ్ మండలంకు వాళ్ళు పంపించారు. మనము మన మండలం ద్వారా మన మండలంలోని అన్ని గ్రామాలకు మనం వితరణ చేస్తున్నాం. ఇటువంటి శోభాయాత్రకు అందరు తరలి వచ్చినందుకు అందరికీ ధన్యవాదములు.
శ్రీరామచంద్రుని యొక్క భవ్యమైన రామమందిరం నిర్మాణం జరుగుతుంది కాబట్టి అయోధ్యలో, అందుకు వాళ్ళు అక్కడి నుండి మనకు అయోధ్య నుండి మనకు రామ రాముని యొక్క అక్షింతలు మన మండలానికి వచ్చినాయి. కాబట్టి ఇక్కడ ఉన్న మన గ్రామాలన్నిటికీ కూడా మన యొక్క అక్షింతలు ప్రతి గ్రామానికి పంపిస్తూ పబ్లిక్ ప్రజలందరికీ ఇంటింటికి కుటుంబానికి ఈ అక్షింతలు వితరణ చేస్తామని ఈ ఈ విధంగా ఈ రోజు శోభాయాత్ర కూడా చెప్తాము. కాబట్టి ఈ శోభాయాత్రలో భాగంగా వివిధ గ్రామాల నుండి వచ్చిన భక్తులందరికీ మా యొక్క నార్సింగి మండల తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.